ఇక మనం వందే భారత్లో ఉన్న స్పెషల్ ఫీచర్స్ గురించి చూద్దాం. మనకు ముందు ఉన్న చైర్కు ఒక చిన్న టేబుల్ ఉంటుంది. ఈ పిన్ కొంచెం జరిపితే టేబుల్ ఓపెన్ అవుతుంది. ఈ టేబుల్ పైన చిన్న అడ్వర్టైజ్మెంట్ స్టిక్కర్ ఉంది. దీనివల్ల ఇండియన్ రైల్వేస్కు ప్రైవేట్ కంపెనీస్ నుంచి డబ్బులు వస్తాయి, అది వేరే విషయం. ఈ టేబుల్ మీద మనం ఫుడ్ తినవచ్చు, హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకోవచ్చు, అలాగే న్యూస్ పేపర్స్ చదవచ్చు. ఇప్పుడే మనకు వాటర్ బాటిల్ ఇచ్చారు. ఇది మనకు కంప్లీట్లీ ఫ్రీ అన్నమాట. టేబుల్కి టేబుల్కి మధ్య స్పేస్ బాగానే ఇచ్చారు. మనం వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి బాటిల్ హోల్డర్ ఇచ్చారు స్పెషల్గా. మన ముందు బుక్స్, ఫైల్స్ పెట్టుకోవడానికి ఇలా ఒక సాకెట్ ఇచ్చారు. ఇక కింద కాళ్ళు పెట్టుకోవడానికి చిన్న స్టాండ్ లాంటిది ఇచ్చారు. ఇది మనకు వద్దనుకుంటే బెండ్ చేసి పెట్టేయచ్చు. మనం కూర్చున్న సీట్ బ్యాక్ సైడ్ బెండ్ చేసుకొని హాయిగా పడుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది రీడింగ్ లైట్స్. మనం ఆన్ చేసుకొని నైట్ టైంలో మన సీట్ వరకు బుక్స్ లాంటివి చూడొచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తున్న రేక్స్ లో పెద్ద లగేజ్ బ్యాగ్స్ పెట్టొచ్చు. మనకు ముందు కనిపిస్తున్న స్క్రీన్ లో ట్రైన్ స్పీడ్ అలాగే నెక్స్ట్ డెస్టినేషన్ స్టేషన్ డిస్ప్లే అవుతాయి.